దశాబ్దాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కరపత్రికలు, టీవీ ఛానళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఒక రకంగా చెప్పాలంటే ఒక పిచ్చి కుక్క సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఉంటాయి. ఒక కుక్కను కొట్టి చంపేయాలనుకుంటే అది పిచ్చిది అని చెప్పి ముద్ర వేసి కొట్టచ్చు అని వాళ్ళ విధానం అంతా ఆ విధంగానే ఉంటుంది. ఎక్కడైనా చూడండి. చివరికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, పత్రికలు, కరపత్రికలు ఏం చెప్పాయి? జగన్మోహన్ రెడ్డి గారికి తొమ్మిది వందల యాభై మంది సెక్యూరిటీ, తొమ్మిది వందల యాభై మంది భద్రత అని. అసలు జనాలు గొప్పోళ్ళు, ఎందుకంటే అసలు పదే పదే అబద్ధాలు చెబుతారు, అబద్ధాలు చెబుతారు అని తెలిసి కూడా వాటిని నమ్మి చర్చించుకుంటారు చూడండి. అబ్బా, అటువంటి నమ్మి చర్చించుకునే జనాలు మీకు నిజంగా జోహార్లు, సీరియస్లీ. అంటే అసలు అసలు అద్భుతం వీళ్ళు, ఇటువంటి వాళ్ళే వాళ్ళ బలం. తర్వాత ఏమైంది, అది ప్రచారంలోకి పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పూర్తిగా తీసేశారు. ఒక ఎమ్మెల్యేకి ఎంత అయితే ఉంటారో అంతకుమించి తక్కువ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేవాళ్ళు ఇద్దరు ఉంటారంట జగన్మోహన్ రెడ్డి గారికి. ఇద్దరే, ఇంటి దగ్గర సెక్యూరిటీ లేదు, ఆఫీస్ దగ్గర సెక్యూరిటీ లేదు. తాజాగా తన హైకోర్టులో వేసిన పిటిషన్ చదివితే ఒళ్ళు గగులు పడిచే విషయాలన్నీ ఉన్నాయి. ఆఫీస్ దగ్గర భద్రత అస్సలు లేదు, ఇంటి దగ్గర అస్సలు భద్రత లేదు, తన చుట్టూ ఇద్దరు ఉంటారట. అండ్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు కదా, ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ పనిచేయట్లేదు, నా సొంత వెహికల్ నేను పెట్టుకుంటా అని చెప్పినా కూడా ఒప్పుకోవట్లేదట ఒప్పుకోవట్లేదట. మరి జగన్మోహన్ రెడ్డి గారు తనను అంతమొందించేకి వీళ్ళు టార్గెట్ కుట్ర పన్నుతున్నారని చెప్పడానికి ఇంతకు మించి సాక్ష్యాలు కావాలా? ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఒక వ్యక్తి ఆ డెవిల్ ఉండడు, మీరు don't worry అని చెప్పి పారిశ్రామికవేత్తలకు హామీ ఇస్తాడు. స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎన్నికల్లో ఓడిపోయాడంటే కొట్టి కొట్టి సత్య వరకు కొట్టాలి అంటారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్లో కూడా పేర్కొన్నారు, నన్ను అంతమొందించడమే లక్ష్యంగా సర్కార్ ప్రణాళికలు రచిస్తోంది. ఇద్దరు టీడీపీ సీనియర్ నాయకుల మధ్య కూడా ఈ మేరకు సంభాషణ జరిగింది అని. ఏంటి అసలు ఒక రాజకీయ పరంగా ఒక వ్యక్తినే లేకుండా చేసే కుట్ర కాకపోతే ఇదంతా ఏంది? ఆ హైకోర్టులో ఇచ్చిన పిటిషన్లోనే ముఖ్యమంత్రిగా ఆయనకున్నప్పుడు వంట వాళ్ళ దగ్గర నుంచి, డ్రైవర్ల దగ్గర నుంచి, వంట వాళ్ళ దగ్గర నుంచి కూడా, స్వీపర్ల దగ్గర నుంచి అందరినీ కలిపితే నూట ముప్పై తొమ్మిది మంది ఉండేవాళ్ళట. అందరినీ కలిపితే వీళ్ళు తొమ్మిది వందల యాభై వెయ్యి మంది. అసలు నిజంగానే వాళ్ళ తప్పు కాదులేండి, జనాలు జనాలు ఆ నూట ముప్పై తొమ్మిది మంది ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఉండేవాళ్ళు అందరూ కలిపి. సో ఆ భద్రతను మళ్ళీ రెస్టోర్ చేయండి అని చెప్పి ఆయన హైకోర్టు పిటిషన్ వేశారు. సొంత బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పెడితే అధికారులు ఒప్పుకోరట. ఆ ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర ఒక్కరూ లేకుండా మనం చూస్తున్నాం కదా, పిచ్చుకుక్కలందరూ ఆడికి పోయి సెల్ఫీ వీడియోలు తీసి అసలు బూతులో ఇప్పుడు రారా బయటికి, నీ ఇంట్లోకి వచ్చావు అది ఇది అని చెప్పి బహిరంగంగా లేపేస్తామంటారు. సెక్యూరిటీ ఏమో పట్టించుకోరు. ఎస్ఐలు పోలీసుల సమక్షంలోనే వైసీపీ వాళ్ళని చంపేస్తున్నారు.
ఇంత దారుణంగా సర్కారే టార్గెట్ చేసేసిందా? అసలు ఆయన ఉంటే రాజకీయంగా మన పప్పులు ఉడకవు ఈవెన్ తర్వాత అని చెప్పి అంత భయపడుతున్నారా? లేకపోతే ఏంటిది? అసలు రివ్యూ సమీ రివ్యూ కమిటీ ఏమైనా సమావేశం జరగాలి కదా ఆయన భద్రత మీద, ఉన్న పలంగా తీసేశారు. అసలు ఇది మామూలు అరాచకం కాదు. మరి హైకోర్టు ఏమంటుందో, మోస్ట్ ప్రాబ్లం బుధవారం విచారణకు వస్తుందేమో, ఏం మాట్లాడతారో చూడాలి.